కోతి మరియు చేపల స్నేహం మొసలిదాడి. అనగనగా ఒక అడవిలో చెరువుంటుంది. వేసవికాలం కావటంతో రోజురోజుకు నీళ్లు తగ్గిపోతూ ఉంటాయి ఆ చెరువులో. చెరువు ఎండిపోతూ ఉండడంతో ఒక పెద్ద చేప తన పిల్లల్ని కాపాడుకోవటానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది.
అయ్యో, ఈ చెరువు ఎండిపోతుంది, మమ్మల్ని కాపాడు స్వామి
అంటూ తల్లి చేప వేడుకుంటుంది. ఇంతలోనే అక్కడికి ఒక కోతొస్తుంది. ఆ కోతితో చేప ఇలా అంటుంది.
మిత్రమా, ఈ చెరువు ఎండిపోతుంది, మేము ప్రమాదంలో ఉన్నాం, మమ్మల్ని కాపాడు మిత్రమా. మీరేం బాధపడకండి, దగ్గర్లోనే పెద్ద చెరువుంది. ఆ చెరువు నిండా నీళ్లు ఉన్నాయి. మీరక్కడ సంతోషంగా ఉండొచ్చు. మిత్రమా, నీ మాటలు ఎంతో సంతోషాన్నిచ్చాయి. దయచేసి మమ్మల్ని ఆ చెరువులోకి తీసుకెళ్ళు మిత్రమా. అలాగే, మిమ్మల్ని నేను కాపాడుతా. నేను కూడా చెరువు ఒడ్డున ఉన్న చెట్టుపైనే ఉంటాను. మీరేం భయపడాల్సిన అవసరం లేదు
అంటూ చేపల్ని ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్ళి ఆ పెద్ద చెరువులో వదులుతుంది. అప్పుడు పెద్ద చేప ఇలా అంటుంది.
మిత్రమా, నీకు జీవితాంతం రుణపడి ఉంటాం. నీ దయవల్ల నేను నా పిల్లలు బ్రతికిపోయాం. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలని మా అమ్మ చెప్పింది. నేను కూడా ఇదే చెట్టుపై ఉంటాను. ఇక నుంచి మనం రోజూ కలుసుకుందాం.
ఇక అప్పటి నుంచి కోతి చేపలు మంచి స్నేహితులుగా మారిపోతాయి. రోజూ మాట్లాడుకుంటాయి. ఒకరోజు కోతి చేపల స్నేహాన్ని చూసి మొసలి తన మనసులో ఇలా అనుకుంటుంది. ఎన్నో రోజులుగా ఉన్న నా కోరిక తీరబోతుంది. ఆ కోతిని నేను హాయిగా తినే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆ చేపలతో స్నేహం చేసినట్లు నమ్మించి కోతిని చెరువులోకి రప్పిస్తాను అంటూ చేపల వద్దకు వెళ్ళి ఇలా అంటుంది. మిత్రమా, ఈ చెరువులోకి కొత్తగా వచ్చారా?
అవును,
ఆ కోతితోనే స్నేహం చేస్తారా? నాతో చేయరా మీరు?
మీతోనూ స్నేహం చేస్తా మిత్రమా. ఇప్పుడే వెళ్ళి నా స్నేహితుణ్ణి తీసుకొచ్చి మీకు పరిచయం చేస్తా.
అవునా, తొందరగా వెళ్ళి తీసుకునిరా మిత్రమా, వెళ్ళు వెళ్ళు
అలాగే, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా
అంటూ చేప చెరువు ఒడ్డుకు వెళ్తుంది. అక్కడే ఒడ్డున ఉన్న కోతితో ఇలా అంటుంది.
మిత్రమా, ఈరోజు నువ్వు నాతో చెరువులోకి రావాలి. అమ్మో, చెరువంటే నాకు భయం, నేను రాను మిత్రమా. నాతో చెరువులోకి రా మిత్రమా, నీకు మరో మంచి స్నేహితుణ్ణి పరిచయం చేస్తా. అవునా, సరే వెళ్దాం పద
అని కోతి అనగానే కోతిని తీసుకుని ఆ తల్లి చేప బయలుదేరుతుంది. కాసేపు చెరువంతా తిప్పుతుంది. కొంత సమయం తర్వాత కోతిని తీసుకుని మొసలి వద్దకు వెళ్తుంది. కోతిని చూసిన మొసలి తన మనసులో ఇలా అనుకుంటుంది. ఆహా, ఈరోజు కోతిని తినాల్సిందే. ఈ మంచి అవకాశాన్ని చేజార్చుకోవద్దు.
మిత్రమా, ఏంటి ఆలోచిస్తున్నావు? ఇదిగో నా మిత్రుణ్ణి తీసుకొచ్చా.
అవును, చూస్తున్నాను. నీ మిత్రుణ్ణి ఇక్కడే వదిలేసి వెళ్ళిపో.
ఎందుకు మిత్రమా?
ఎందుకేంటి, ఈ కోతిని తినాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఈ రోజుతో నా కోరిక తీరబోతుంది.
ఏంటి, నా మిత్రుడినే తింటావా? నమ్మించి మోసం చేస్తున్నావు.
మర్యాదగా కోతిని నాకు అప్పగించి వెళ్ళిపో, లేదంటే నిన్ను కూడా చంపేస్తాను.
మిత్రమా, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా.
ఎక్కడికెళ్ళిపోతావు? ఈరోజు నువ్వే నాకు ఆహారం అంటూ మొసలి దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తాడు. వెంటనే మొసలి నుంచి తప్పించుకుని కోతిని తీసుకుని చేప చెరువు ఒడ్డుకొస్తుంది.
మిత్రమా, నన్ను క్షమించు. ఆ మొసలి ఇలా మోసం చేస్తుందని నేను అనుకోలేదు. స్నేహం పేరు చెప్పి నన్ను నమ్మించింది. నువ్వేం బాధపడకు మిత్రమా, ఆ మొసలితో జాగ్రత్తగా ఉండండి. అలాగే, కానీ ఆ మొసలికి మనం తగిన గుణపాఠం చెప్పాల్సిందే. నీటిలో మొసలి చాలా బలమైంది. దాంతో మనం పోరాడలేము. మన శక్తి సరిపోదు. అందుకే ప్రతీకారంతో ఉండడం మానేద్దాం. ప్రమాదం నుంచి క్షేమంగా ఎలా బయటపడాలో ఆలోచిద్దాం. అవును మిత్రమా, కానీ ఎలా చేద్దాం, ఏం చేద్దాం? మీరు కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండండి. ఇంతలో వర్షాలు పడతాయి. అప్పుడు మీ సొంత చెరువులోకి నీళ్లొస్తాయి. మళ్ళీ మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను. అలాగే, ఇక నేను వెళ్ళొస్తా మిత్రమా
అంటూ అక్కడి నుంచి చేప వెళ్ళిపోతుంది. కొద్ది రోజులు గడుస్తాయి. తర్వాత వర్షాలు పడతాయి. చేపల సొంత చెరువులోకి నీళ్లొస్తాయి. కోతి మళ్లీ చేపల్ని తీసుకెళ్లి ఆ చెరువులో వదిలిపెడుతుంది.
మిత్రమా, ఇక మీరు సంతోషంగా ఉండండి. మీకు ఎలాంటి భయమూ అవసరం లేదు. నీలాంటి మంచి స్నేహితుడు దొరకడం మా అదృష్టం. సరే, ఇక నేను వెళ్ళొస్తా మిత్రమా
అంటూ కోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి నుంచి కోతి చేపలు సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతేంటంటే, ఎవరైనా మనల్ని మోసం చేస్తే ప్రతీకారంతో ఉండకుండా ప్రమాదం నుంచి క్షేమంగా ఎలా బయటపడాలో ఆలోచించాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అన్ని వేళల్లో ప్రతీకారం తీర్చుకోవటం అనేది మనకే ప్రమాదకరమని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ రాక్షసుడిగా మారిన ఎద్దు. ఒక అందమైన అడవి ఉంటుంది. ఆ అడవికి రాజు తెల్లసింహం. అతని దగ్గర బోలెడన్ని మాయాశక్తులు ఉన్నాయి. ఆ శక్తులతో అతను అడవిని, అడవి జంతువులని రక్షిస్తూ ఉండేవాడు. అతను అడవికి వచ్చే ప్రతి ప్రమాదాన్ని తన మాయాశక్తితో తొలగించేవాడు. ఒకసారి అడవిలో ఒక రాక్షస మాన్స్టర్ వస్తాడు. అతను తన రాక్షస శక్తులతో జంతువులపై కఠినంగా ప్రవర్తించేవాడు.
అది చూసి సింహం రాక్షస మాన్స్టర్తో తలపడతాడు. సింహం అతని మాయాశక్తులతో రాక్షస మాన్స్టర్ని ఒక గుహలో బంధిస్తాడు. సింహం జంతువులతో ఇలా అంటాడు, చూడండి, నేను నా మాయాశక్తులతో ఆ రాక్షస మాన్స్టర్ని ఈ గుహలో బంధించాను. ఇప్పుడు మీలో ఏ ఒక్కరూ కూడా ఆ గుహలోకి వెళ్ళటానికి వీల్లేదు. చూడు నక్క, ఇప్పుడు ఇది పూర్తిగా నీ బాధ్యత. ఏ ఒక్క జంతువుని కూడా ఈ గుహ వైపుకి రానివ్వద్దు. ఒకవేళ ఎవరైనా ఈ గుహలోకి వెళితే ఆ రాక్షస మాన్స్టర్ తిరిగి విడుదలైపోతాడు. అర్థమైందా?
అలాగే మహారాజా.
రాక్షస మాన్స్టర్ గుహలో బంధించబడ్డం చూసి జంతువులన్నీ ఆనందిస్తాయి. రోజులు ఇలాగే గడుస్తూ ఉండగా ఒకరోజు పక్క ఊరి నుంచి ఎద్దుల గుంపు అడవిలో గడ్డి మేయటానికి వస్తుంది. అందులో ధీరు అనే ఒక పొగరుబోతు ఎద్దు ఉంటాడు. ధీరు మాటిమాటికి తన గుంపు నుంచి విడిపోవటానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు గుంపు పెద్ద ధీరుతో ఇలా అంటాడు,
చూడు ధీరు, మాటిమాటికి ఇలా గుంపు నుంచి దూరంగా వెళ్ళకు. ఇది అడవి, ఇక్కడ ప్రమాదం పొంచి ఉంటుంది.
చూడు, నేను ఎవరికీ భయపడను. నేను నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను. నన్నెవరూ ఆపలేరు. అర్థమైందా? ధీరు పొగరుబోతుతనం చూసి మిగతా ఎద్దులు ఏమీ మాట్లాడవు. ధీరు తన గుంపు నుంచి విడిపోయి తెల్లసింహం బందీ చేసిన రాక్షస మాన్స్టర్ గుహ వైపుకి వెళ్తూ ఉంటాడు. ధీరు ఆ గుహ వైపుకి రావటం చూసి నక్క తనని ఆపుతూ ఇలా అంటుంది,
అరే ఓ ఎద్దు, ఆగు. నువ్వు ఈ గుహ వైపుకు వెళ్ళడానికి వీల్లేదు. ఇది మహారాజు గారి ఆజ్ఞ. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ధీరు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా నటిస్తూ ఒక చెట్టు వెనకాల దాక్కుని తన మనసులో ఇలా ఆలోచిస్తాడు. అసలు ఈ గుహలో ఏముంది? ఎందుకు సింహం ఎవరినీ గుహలోకి వెళ్ళనివ్వటం లేదు? తెలుసుకోవాలి. కానీ ఈ నక్క దొంగ మొహంది నన్ను వెళ్ళనివ్వటం లేదు. ఇలా తను దొంగచాటున చెట్టు వెనకాలే నుంచొని నక్కపైనే దృష్టి పెడతాడు.
బాగా దాహం వేస్తోంది. దాహంతో గొంతు ఎండిపోతుంది. అయినా దూరం వరకు ఇక్కడ ఎవరూ లేరు. నేను త్వరగా వెళ్ళి నీళ్లు తాగి వచ్చేస్తాను.
నక్క నీళ్లు తాగటానికి వెళ్ళిపోతుంది. ఇది గమనించిన ధీరు వెంటనే గుహలోకి వెళ్ళిపోతాడు. ధీరు గుహలోకి వెళ్ళిన వెంటనే గుహలో నుంచి భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. అరే, ఏంటి ఈ భయంకరమైన శబ్దం? ధీరు ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఆ రాక్షస మాన్స్టర్ ధీరు శరీరంలోకి వెళ్ళిపోతాడు. రాక్షస మాన్స్టర్ ధీరు శరీరంలోకి ధీరు ఒక రాక్షస ఎద్దుగా మారిపోతాడు. అతను గుహలో నుంచి బయటకొచ్చి అడవిలో విధ్వంసం సృష్టిస్తూ ఉంటాడు. అతనికి అడ్డు వచ్చే జంతువుల్ని అతని కొమ్ములతో ఎత్తి దూరంగా పడేస్తూ వాటిని గాయపరుస్తూ ఉంటాడు. అడవిలో భయంకర వాతావరణం నెలకొంటుంది.
గుహ తలుపులు తీసి ఉండటం చూసి కంగారు పడుతుంది. తను వెంటనే పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వెళ్తుంది.
మహారాజా, మహారాజా!
అరే నక్క, ఏమైంది? అంత కంగారు పడుతున్నావు?
మహారాజా, మహారాజా, గుహ తలుపులు తెరచున్నాయి. ఆ రాక్షస మానిస్టర్ తప్పించుకున్నాడు.
ఇది వినగానే సింహం ఒక్కసారిగా అవాక్కవుతుంది. ఇదెలా జరిగింది? ఇప్పుడు ఆ మాన్స్టర్ని చంపడం అంత సులువు కాదు. ఇప్పుడు అతను ఇంకా బలంగా మారుంటాడు. ఇలా అని సింహం మాన్స్టర్ని వెతుకుతూ బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళగానే రాక్షస ఎద్దు ఎదురవుతాడు. అరే ఓ సింహం, నువ్వేమనుకున్నావు? నేను ఎప్పటికీ గుహ నుంచి విడుదల కాలేను అనుకున్నావా? <laughs> చూడు, నేను బయటకు వచ్చేశాను. ఇప్పుడు నేను నిన్ను, నీ అడవిని నాశనం చేస్తాను. ఇలా రాక్షస ఎద్దు, సింహం ఈ రెండింటికి మధ్య గొడవ మొదలవుతుంది. రాక్షస ఎద్దు తన మాయాశక్తిని ఉపయోగించి మానవ ఎద్దుగా మారతాడు. అది చూసి సింహం ఇంకా కంగారు పడిపోతుంది. సింహం శక్తులు ఆ రాక్షస ఎద్దు ముందు తగ్గుముఖం పడతాయి. అప్పుడు సింహం తన మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పుడు ఈ రాక్షస ఎద్దుని బలంతో కాదు, బుద్ధితో ఓడించాలి. అందుకోసం నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడే ఆ రాక్షస ఎద్దుని చంపే ఉపాయం గురించి ఆలోచించగలుగుతాను. ఇలా ఆలోచించి సింహం అక్కడి నుంచి పారిపోతుంది. అది చూసే రాక్షస ఎద్దు ఆనందపడతాడు. <laughs> చూడండి, సింహం ఎలా పరిగెడుతున్నాడో. ఇప్పుడు ఈ అడవిని నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. <laughs> ఇలా ఆ రాక్షస ఎద్దు ఆనందపడుతూ ఉంటాడు. మరోవైపు సింహం ఏనుగు, గొరిల్లాతో కలిసి రాక్షస ఎద్దుని బంధించే ఉపాయం పన్నుతాడు. ఉపాయం ప్రకారం సింహం మరలా రాక్షస ఎద్దు ముందుకు వెళ్తాడు. అరే ఓ పిరికి సింహం, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావా? బహుశా నీకు నీ ప్రాణాలంటే లెక్కలేదేమో. చూడు, నేను నిన్ను ఎలా చంపుతానో. నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ముందు నువ్వు నన్ను పట్టుకొని చూపించు. ఇది విన్న రాక్షస ఎద్దు కోపంతో సింహం వెనకాలే పరిగెడుతూ తన మాయాశక్తుల్ని సింహంపై వేస్తూ ఉంటాడు. సింహం రాక్షస ఎద్దు యొక్క శక్తుల నుంచి తప్పించుకుంటూ వేగంగా పరిగెత్తుకుంటూ మాన్స్టర్ను బంధించిన గుహలోకి వెళ్తాడు. అంతలో సింహం గుహ వెనక వైపు నుంచి బయటకు వచ్చేస్తాడు. సింహం గుహ నుంచి బయటకు రాగానే గుహ బయట ఇరువైపులా ఉన్న గొరిల్లా, ఏనుగు ఆ గుహ యొక్క రెండు ద్వారాలని పెద్ద రాతితో మూసేస్తారు.
రాక్షస ఎద్దు మళ్ళీ ఆ గుహలో బంధించబడతాడు. ఇది చూసి సింహం, మిగతా జంతువులు ఆనందంతో ఊపిరి పీల్చుకుంటాయి. అడవిలో మరలా ఆనందం మొదలవుతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, పొగరుబోతుతనం ఎవరినైనా ఎప్పుడైనా కష్టాల్లోకి తోస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Maya miniature ఆవు మరియు మూర్ఖపు జింక. అడవిలో ఒక చిన్న ఆవు ఉండేది. ఆవు పొట్టిగా ఉండటం వల్ల జంతువులన్నీ తనను ఆట పట్టించేవి. ఆవు అందరినీ తప్పించుకొని అడవి వదిలి వెళుతూ ఉంటుంది. అంతలో జింక తనకు ఎదురవుతుంది. జింక ఆవు యొక్క మనసుని తెలుసుకుని ఇలా అంటుంది.
అరే, ఏమైంది? నువ్వు దొంగచాటుగా వెళ్తున్నావు. బహుశా నువ్వు ఇప్పుడు ఎవరికీ మొహం చూపించుకునే పరిస్థితిలో లేవనుకుంటా. అయినా నీకెందుకిదంతా? నీ పనేంటో నువ్వు చూసుకో, నన్ను నా పని చేసుకోని.
ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జింకకి ఆవుపై చాలా కోపం వస్తుంది. ఆవు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇలా ఆలోచిస్తుంది.
ఇప్పుడు ఈ జింక అడవిలో నా గురించి లేనిపోనివి చెప్పి నా పరువు తీస్తుంది. అయినా నన్ను ఇక్కడ ఎవ్వరూ ఇష్టపడరు. నేను ఇలా పరువు పోగొట్టుకుని ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను?
ఇలా ఆలోచిస్తూ ఉండగా తనకు ఎవరో మంత్రోపచారణ చేస్తున్న శబ్దం వినిపిస్తుంది. అక్కడ ఒక గుడ్లగూబ తపస్సు చేస్తూ కనిపిస్తాడు. ఆవు గుడ్లగూబ దగ్గరకు వెళ్తుంది. తను గుడ్లగూబకి ప్రణామం చేసి ఇలా అంటుంది.
మహారాజా, నాకు సహాయం చెయ్యండి. ఒకటి, నన్ను ఈ ప్రపంచం నుండి విముక్తివ్వండి, లేదా నా ఈ పొట్టిదనంతో.
ఎవరు ఎలా అయితే పుడతారో అలాగే చస్తారు. ఇది ప్రకృతి నియమం. దీన్ని మనం ఎదిరించలేం. కాని నువ్వు నీ కర్మల ద్వారా అందరి మనసులోనూ స్థానాన్ని పొందగలవు. గుడ్లగూబ ఆవుకి మాయాశక్తులిస్తూ ఇలా అంటాడు. వెళ్ళు, ఇవాల్టి నుండి నిన్ను ఎవరూ ఇబ్బంది పెట్టరు. ఇంకా పైపెచ్చు నువ్వు అందరినీ రక్షిస్తావు. ఆవు మాయాశక్తులు పొంది ఆనందిస్తుంది. తిరిగి తన స్థావరానికి వస్తుంది. అప్పుడు అక్కడ ఒక హైనా కుందేల్ని వేటాడుతూ ఉంటుంది. అప్పుడు ఆవు కుందేలుని హైనా నుండి కాపాడుతుంది. ఆవు తన మాయాశక్తులతో హైనాని చితకబాదుతుంది. ఆవు హైనాని కొట్టి కొట్టి తరిమేస్తుంది.
అరే, ఈ ఆవు ఇంత బలంగా ఎలా మారింది? తనను తాను కాపాడుకోవడమే కష్టంగా ఉండే ఆవు ఈరోజు హైనాతో గొడవకు దిగింది. తినలో ఏదో శక్తి కనిపిస్తోంది.
కుందేలు ఆవుకి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. కుందేలు ఆవుతో స్నేహం చేద్దామనుకుని ఇలా అంటుంది.
ఈ రోజు నుండి నువ్వు నాతోనే ఉండు. ఎవరన్నా ఏమైనా అంటే నేను వాళ్ళకి సమాధానం చెప్తాను.
ఆవుకి మొదటిసారి ఒక స్నేహితురాలు దొరికింది. ఆవు చాలా ఆనందిస్తుంది. తను కుందేలుతో కలిసి ఉండసాగింది.
మరుసటి రోజు తోడేలు ఒక పందిని వేటాడుతూ ఉంటుంది. పంది సహాయం కోసం అరుస్తూ ఉంటుంది. ఆవు కుందేలుతో ఉంటుంది. కాని తను పంది గొంతును విని వెంటనే తనకు సహాయం చేయటానికి వెళ్తుంది. ఆవు ఎత్తుని చూసి తోడేలు నవ్వుతుంది. అప్పుడు ఆవు ఇలా అంటుంది,
ఎక్కువ నవ్వకు, నువ్వు నా ఎత్తును చూడకు, నా బలాన్ని చూడు
అని ఆవు తన మాయాశక్తులతో తోడేలుపై దాడి చేస్తుంది. ఇది చూసి పంది ఆశ్చర్యపోతుంది. ఆవు తోడేలును కూడా తరిమేస్తుంది. పందికి కూడా ఆవు యొక్క మాయాశక్తుల గురించి తెలుస్తుంది. తను కూడా ఆవుతో స్నేహం చేస్తుంది. ఇలా ఆవు అందరినీ రక్షిస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా ఆవుకి అందరూ స్నేహితులవుతారు. ఈ విషయం తెలుసుకున్న జింకకి అసూయ కలుగుతుంది.
అరే, ఈ పొట్టావు అందరికీ స్నేహితురాలయ్యింది. ఏదో ఒకటి చేసి ఆవు తనంతట తానే అందరితో స్నేహం తెంచుకునేలా చేయాలి.
జింక జంతువుల్ని రెచ్చగొట్టే ఉపాయం పన్నుతుంది. జింక మొదటగా కుందేలు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది,
చూడు కుందేలు, ఇప్పుడు ఆవు నిన్ను రక్షించదు. తను ఇప్పుడు అందరికీ స్నేహితురాలైపోయింది. ఇక నిన్ను మర్చిపోతుంది.
ఇది విన్న కుందేలు ఆవేశానికి గురవుతుంది. జింక మిగతా జంతువుల దగ్గరికి వెళ్ళి అందరితోనూ ఇదే మాట చెప్తుంది. ఇప్పుడు ప్రతి జంతువు తమ లాభాన్ని ఆలోచించి ఆవు దగ్గరికి వస్తాయి. అప్పుడు కుందేలు ఇలా అంటుంది,
నీతో ఎవ్వరూ స్నేహం చేయడానికి ముందుకు రాలేదు. అప్పుడు నేనే ముందుకొచ్చి నీతో స్నేహం చేశాను. ఇప్పుడు అందరూ నీ స్నేహితులవగానే నన్నే మర్చిపోతావా?
ఒసే కుందేలు, ఈ ఆవు నీకు ఒక్కదానికే స్నేహితురాలు కాదు, అర్థమైందా? మాకు కూడా స్నేహితురాలే. ఆవు, ఈ రోజు నుంచి నువ్వు నాతో ఉండు.
ఇలా జంతువులన్నీ ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉంటాయి. జంతువులన్నీ ఆవుని చూసి చుట్టుముడతాయి. ఇదంతా చూసిన ఆవు కంగారు పడుతుంది. ఆవు ఇలా కంగారు పడ్డం చూసి జింక ఎంతగానో ఆనందిస్తుంది.
నేననుకున్నది అయ్యింది. ఇప్పుడు ఈ ఆవు తనని తాను ఈ జంతువుల నుండి ఎలా కాపాడుకోగలదు? తను ఇప్పుడు తన మాయాశక్తిని కూడా ఉపయోగించుకోలేదు.
జింక ఆనందపడుతూ ఉండగా మరోవైపు ఆవు భయంతో ఇలా ఆలోచిస్తుంది,
ఇప్పుడు నేనేం చేయను? ఇంతకుముందు నా ఎత్తు వల్ల నేను కష్టాల్లో ఉండేదాన్ని. ఇప్పుడు ఈ మాయాశక్తుల వల్ల కష్టాల్లో ఉన్నాను. లేదు, ఇప్పుడు నాకు ఈ మాయాశక్తులొద్దు. నేను ఎలా ఉన్నానో అలాగే ఉంటాను.
ఆవు ఎలాగోలాగా జంతువుల మధ్యలో నుంచి పారిపోతుంది. తన వెనకాల జంతువులు పరిగెడుతూ ఉంటాయి. ఆవు ఎలాగోలాగా తప్పించుకొని గుడ్లగూబ దగ్గరకు చేరుకొని అతనికి మొత్తం విషయం చెప్తుంది. అప్పుడు గుడ్లగూబ అతని మాయాశక్తులని తిరిగి తీసుకుంటాడు. ఇక ఆవు ఇప్పుడు సాధారణ ఆవుగా మారి తన జీవనాన్ని అలాగే సాధారణంగా కొనసాగిస్తూ ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మనలో ఉన్న లోపాన్ని చూసి నిరుత్సాహపడకూడదు. అలాగే ఎదుటివారి లోపాన్ని చూపించి వాళ్ళని ఎగతాళి కూడా చేయకూడదు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మాయా చెట్టు, డేగసింహం, ఎగిరే నల్ల డ్రాగన్ అంతం.
అనగనగా ఒక అడవిలో ఒక సింహం, డేగ ప్రాణ స్నేహితులు. రెండూ కలిసి చాలా సంతోషంగా జీవిస్తూ ఉండేవి. మిగతా జంతువులకి సహాయం చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంటాయి. దీంతో ఈ రెండింటినీ తమ నాయకులుగా జంతువులు గౌరవిస్తాయి. ఒకరోజు సింహం డేగతో ఇలా అంటుంది, మిత్రమా, ఈ ప్రపంచంలో మనమే గొప్ప స్నేహితులం. నీలాంటి మిత్రుడు దొరకటం నా అదృష్టం. మిత్రమా, నువ్వు తోడుగా ఉంటే చాలు, నేను దేన్నైనా సాధించగలను. సరే కాని ఆకలిగా ఉంది, అలా వెళ్ళి ఆహారం తెచ్చుకుందాం పద అని ఆ రెండూ మాట్లాడుకుంటూ ఉంటాయి. వీటిని కొంత దూరం నుంచి చూస్తూ ఉంటాయి పులి మరియు నక్క. పులి తన మనసులో ఇలా అనుకుంటుంది, మీ స్నేహాన్ని చూస్తే నాకు ఈర్ష్య కలుగుతుంది. ఎలాగైనా మిమ్మల్ని విడదీస్తాను, ఇద్దరినీ అంతం చేస్తాను. అప్పుడిక ఈ అడవికి నేనే రాజునవుతాను.
<laughs> వాటిని విడదీయడం, అంతం చేయడం నీ వల్ల కాదు మిత్రమా. వాళ్ళు నిజమైన స్నేహితులు, మనలాగా నకిలీ స్నేహితులు కాదు మిత్రమా. ఈ ప్రపంచంలో స్నేహానికి మించిన శక్తి మరొకటి లేదు.
హేయ్ నక్కపిల్ల, నా శక్తిని సందేహిస్తున్నావా?
లేదు మిత్రమా, నేను నిజమే చెబుతున్నాను. నిజమైన స్నేహాన్ని అంతం చేయడం ఎవరి వల్ల కాదు. ఇది సత్యం మిత్రమా. కాని ఒక దారి ఉంది. ఈ అడవిలో నాకు తెలిసిన ఒక మాయ చెట్టు ఉంది. దాని వద్ద తపస్సు చేస్తే నీకు శక్తివంతమైన రూపాన్ని ప్రసాదిస్తుంది.
అయితే తొందరగా వెళ్దాం పదా అంటూ ఆ రెండూ బయలుదేరుతాయి. ఇక మాయా చెట్టు వద్దకు వెళ్ళి ఇలా అంటుంది, ఈ ప్రపంచంలోనే అతి శక్తివంతమైన రూపాన్ని ప్రసాదించు. ఈ పులి రూపం నాకు ఇష్టం లేదు. నా కోరికను తీర్చండమ్మా.
నీ కోరికను తీరుస్తాను, కాని నీకు ప్రసాదించిన రూపంతో ఎవరికీ హాని తలపెట్టొద్దు.
ఓ అలాగే, నేను మాట తప్పను. ఎవరికి ఎలాంటి హాని తలపెట్టను. నాకు ఆ రూపాన్ని ప్రసాదించండి అంటూ తపస్సు చేస్తుంది. దీంతో మాయా చెట్టు పులిని ఎగిరే నల్ల డ్రాగన్గా మార్చుతుంది. దీంతో పులి సంతోషపడుతూ నక్కని తీసుకుని బయలుదేరుతుంది. ఎగిరే నల్ల డ్రాగన్ని చూసిన జంతువులన్నీ భయంతో పరుగులు తీస్తాయి. అప్పుడు నల్ల డ్రాగన్ నక్కతో ఇలా అంటుంది, నన్ను చూసి జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. ఇక ఈ అడవిలో నన్ను ఎదురించేవారే లేరు.
అవును, నీకు ఎదురులేదు మిత్రమా.
ఇక నుంచి నువ్వు నా పక్కన ఉండాల్సిన అవసరం లేదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక గొప్ప స్నేహితుల్ని అంతం చేయటమే నా పని
సహాయం చేసిన నన్నే వెళ్ళగొడుతున్నావా? నీలాంటి వాడితో స్నేహం చేయడం పెద్ద తప్పు.
అంటూ భయంతోనే నక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి నుంచి నల్ల డ్రాగన్ అడవిలోని జంతువుల్ని వేటాడి చంపేస్తుంది.
ఒకరోజు భయంతో జంతువులన్నీ సింహం డేగ వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్తాయి. మిత్రులారా, మీరేం భయపడకండి. ఆ భయంకరమైన డ్రాగన్ని అంతం చేయటానికి మన శక్తి సరిపోదు అని అంటూ ఉండగానే అక్కడికి నక్క వచ్చి ఇలా అంటుంది.
అవును, ఆ డ్రాగన్ని అంతం చేయడానికి మీ శక్తి సరిపోదు. ముందుగా నన్ను క్షమించండి. నేను చేసిన తప్పు వల్లే ఆ పులి నల్ల డ్రాగన్లా మారింది. కానీ ఆ డ్రాగన్ అంతం కావడానికి ఒకటే దారుంది.
అంటూ మాయా చెట్టు గురించి చెప్తుంది ఆ నక్క. వెంటనే సింహం, డేగ, నక్క కలిసి మాయా చెట్టు దగ్గరకు వెళ్తాయి. ఎగిరే నల్ల డ్రాగన్ చేసిన దుర్మార్గాల గురించి చెప్తాయి. అప్పుడు మాయా చెట్టు ఇలా అంటుంది.
ఆ పులి మాట తప్పింది. తప్పు చేసిన వారికి తగిన శిక్ష పడాల్సిందే.
ఆ డ్రాగన్ని అంతం చేయటం ఎలాగో చెప్పండి.
దీనికి ఒక్కటే మార్గం ఉంది. అది అత్యంత భయంకరమైన డ్రాగన్. దానిని అంతం చెయ్యాలంటే నిన్ను నీ స్నేహితుడు డేగను కలిపి ఒక డేగసింహంగా మార్చుతా. అప్పుడిక మీకు ఆ డ్రాగన్ కన్నా శక్తివంతమైన రూపం లభిస్తుంది.
ఓ అలాగే, తోటి మిత్రుల కోసం మా ప్రాణాలైనా సంతోషంగా ఇస్తాం
నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు గొప్ప స్నేహితులు.
అంటూ సింహాన్ని డేగను కలిపి ఒక డేగసింహంగా మార్చుతుంది మాయా చెట్టు. ఆ తర్వాత వెంటనే డేగసింహం అక్కడి నుంచి బయలుదేరి నల్ల డ్రాగన్ వద్దకు వెళ్తుంది. <laughs> ఈ రోజుతో నువ్వు అంతమవుతున్నావు. ఈ ప్రపంచంలోనే నేను అత్యంత శక్తివంతుణ్ణి. నువ్వు నన్నేమీ చెయ్యలేవు. నీలాంటి దుర్బుద్ధి ఉన్న వాళ్లకు తగిన శిక్ష పడాల్సిందే అంటూ డేగసింహం నల్ల డ్రాగన్పై దాడి చేస్తుంది. అలాగే డేగసింహం నల్ల డ్రాగన్ మధ్య భీకరంగా యుద్ధం జరుగుతుంది. చివరికి ఈ యుద్ధంలో నల్ల డ్రాగన్ చనిపోతుంది. ఆ తర్వాత డేగసింహం మాయా చెట్టు వద్దకు వెళ్తుంది. మరలా సింహం డేగగా మార్చివేస్తుంది. మీరు చేసిన సహాయానికి జీవితాంతం రుణపడి ఉంటాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి అడవిలో తమ సహచర జంతువులతో సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, స్నేహితుల్ని విడతీయటానికి ప్రయత్నం చెయ్యొద్దని, ఇచ్చిన మాటని తప్పొద్దని, దుర్బుద్ధితో ఉంటే శిక్ష తప్పదని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం.